హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఉదయాన్నే మా పిల్లల టిఫిన్ కోసం అయితే vada చేశాను. ఈ vada కోసం ముందు రోజు నైటే ఇలా మినపప్పును తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా మరొక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టిన మినపప్పు అంతటిని వాటర్ లేకుండా వంపేసి ఇలా మిక్స్ జార్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వడలోకి కావలసిన పచ్చిమిర్చి, ఒక ఆనియను, ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం అల్లం కూడా సన్నగా తరిగి వేసుకుంటే vada చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న వడపిండిని వేరొక బౌల్లోకి వేసుకుందాం. వడపిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. వాటర్ ఎక్కువ వేయొద్దు, లూజ్ అయితే ఏంటంటే vada వేసుకోనికి రాదు. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇవన్నీ వేశాక గంటే లేదా చేతితో ఇలా మంచిగా కోర్సుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు మనం వేసినవన్నీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర పిండి అంతటికి సమానంగా మంచిగా కలిసే విధంగా ఇలా అయితే బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేతితో లేదా గరిటెతో దేనితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి ఈ విధంగా కలిసిన తర్వాత మొత్తం ఒక సైడ్కి అనేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పిండిలో అయితే నేను వంట సోడా వేయట్లేదు. సోడా వేయడం వలన వడలు బాగా ఫ్లఫీగా వస్తాయి, కానీ ఆయిల్ అయితే ఎక్కువ పీలుస్తుంది. ఆయిల్ ఎక్కువ తినరండి మా ఇంట్లో, అందుకే నేనైతే సోడా వేయట్లేదు.
ఈ వడలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో వడలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మన చేతికి ఇలా వాటర్ రాసుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసి బొటన వేలికి కొంచెం వాటర్ అంటించి ఇలా మధ్యలో హోల్లాగా పెట్టుకొని కాగుతున్న నూనెలో అయితే ఇలా ఒక్కొక్క వడనైతే మనం వేసుకోవాలి. ఇదే విధంగా ఈ కడాయి నిండా వేసుకోవాలి. ఇవి కాలుతున్నప్పుడు అటు ఇటు తిప్పుతూ మంచిగా రెండు వైపులా సమానంగా కాలే విధంగా కాల్చుకోవాలి. ఈ కలర్లోకి వచ్చాక వడలన్నింటినీ తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి అంతటిని కూడా వడలైతే చేసుకోవాలి. వడలైతే రెడీ అయిపోయాయి. ఈ వడలని టమాటా పచ్చడి లేదా పల్లీ చట్నీ, సాంబార్ దేనితో తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends, like, share and subscribe my channel. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. బాయ్.